మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలు సమీపించే కొద్దీ వైసీపీ రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. తెలంగాణ ఎన్నికల ఫలితాలను చూసినప్పటి నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి బెంబులెత్తిపోతున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధానంగా ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఎమ్మెల్యేలను మార్చకపోవడమే కారణమని బలంగా నమ్ముతున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన పార్టీలో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఆయన అనాలోచితంగా వ్యవహరిస్తూ పలువురు ఎమ్మెల్యేలను, సమన్వయకర్తలను దారుణంగా మార్చేస్తున్నారని విమర్శలు ఆ పార్టీలోనే వెల్లువెత్తుతున్నాయి. పార్టీ స్థాపించినప్పటి నుంచి jagan వెంటే నడిచిన నమ్మకస్తులు, వీరాభిమానులైన పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల రామకృష్ణారెడ్డి, మోపిదేవి వెంకటరమణ లాంటి నేతలకు తీరని అన్యాయం చేశారని కార్యకర్తలు భగ్గుమంటున్నారు. ఆళ్ల, మోపిదేవి jaganకు అండగా నిలిచేందుకు మంత్రి పదవులను సైతం త్యాగం చేశారు. మోపిదేవి వెంకటరమణ అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రిగా ఉంటూ jagan అక్రమార్జనకు దోహదపడ్డారనే కేసును కూడా ఎదుర్కొన్నారు. ఆర్కే అని పిలువబడే ఆళ్ల రామకృష్ణారెడ్డిది ముఖ్యమంత్రికి సన్నిహిత కుటుంబం. అంతేకాదు, jagan కళ్లల్లో ఆనందం కోసం ప్రతిపక్ష నేతపై ఎడాపెడా కేసులు వేసి వేధింపులకు పాల్పడ్డారు. తన కోసం ఇంత చేసినా వీరిద్దరిని jagan పక్కన పెట్టేశారు. అంత నమ్మకంగా నిలబడినందుకు jagan వారిని తమ వేలితో తమ కంటినే పొడుచుకునేలా చేశారు. మంగళగిరి మున్సిపాలిటీ మాజీ చైర్మన్, మాజీ టీడీపీ నేత గంజి చిరంజీవిని స్థానిక వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డితో గత ఏడాది వైసీపీలోకి రప్పించారు. గంజి చిరంజీవిని పార్టీలో చేర్చుకున్న jagan ఆయన పరపతిని పెంచుతూ వచ్చారు. ఆయనకు వైసీపీ చేనేత విభాగం అధ్యక్ష పదవిని, ఆర్థికంగా నిలదొక్కునేందుకు ప్రోటోకాల్ ఉండేందుకు ఆప్కో చైర్మన్ పదవిని వెంట వెంటనే కట్టబెట్టారు. ఇప్పుడు అదే చిరంజీవినే మంగళగిరి వైసీపీ సమన్వయకర్తగా అధికారికంగా ప్రకటించేశారు. ఇన్నాళ్లు jagan కళ్లల్లో ఆనందం కోసం ప్రతిపక్ష నేత చంద్రబాబుపై వ్యక్తిగతంగా, పార్టీ పరంగా హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో కేసులు వేసిన ఆర్కే ఇప్పుడు తన సీటు కిందకే నీళ్లొచ్చేసరికి మోసపోయానని గుర్తించి పార్టీకి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణది కూడా అలాంటి పరిస్థితే. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రిగా ఉంటూ jagan అక్రమార్జనకు దోహదపడ్డారని మోపిదేవి వెంకటరమణ కేసు ఎదుర్కొన్నారు. దాదాపు ఏడాది పాటు జైల్లో ఉండి ఆరోగ్యం కూడా దెబ్బతిన్న మోపిదేవి వెంకటరమణ తర్వాత వైసీపీ ఆవిర్భావం నుంచి jagan వెంట నడిచారు. వైసీపీకి మత్స్యకారుల మద్దతును కూడగట్టడంలో కీలకంగా వ్యవహరించారు. అయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినా jagan ఆయన్ను ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలోకి తీసుకున్నారు. కానీ ఏడాదిలోనే ఆయన్ను మంత్రిమండలి నుంచి తప్పించి రాజ్యసభకు పంపారు. రాజ్యసభకు వెళ్లేందుకు వెంకటరమణకు అసలు ఇష్టమే లేదు. బీసీలకు తమ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చిందని చెప్పుకోవడం కోసం ఆయన్ను బలవంతంగానే రాజ్యసభకు పంపారన్న చర్చ అప్పట్లో జరిగింది. తనకు రేపల్లి టికెట్ కావాలని మోపిదేవి అప్పట్లో పట్టుబట్టడంతో చివరకు ఆయన్ను అక్కడ పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు. అనంతరం ఆ ప్రాంతానికి చెందిన డాక్టర్ ఈపూరు గణేష్ను పార్టీలోకి తీసుకురావాలని మోపిదేవికి చెప్పారు. గత నెలలో మోపిదేవి గణేష్ను తీసుకురావడం, ఆయన్ను సీఎం జగన్ వైసీపీలో చేర్చుకోవడం చకచకా జరిగిపోయాయి. తాజాగా అదే గణేష్ను రేపల్లెలో పార్టీ సమన్వయకర్తగా నియమించి మోపిదేవికి అక్కడ స్థానం లేకుండా చేశారు. ఇదేంటని మోపిదేవి మద్దతుదారులు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అడగగా ఆయన్ను స్టార్ క్యాంపెయినర్గా ఉపయోగించుకుంటామని సమాధానమిచ్చారు. వీరిద్దరే కాకుండా పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా బాధితుడే. మంత్రి పదవిని త్యాగం చేసి జగన్ వెంట నిలిచిన వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఏడాది ముందు వరకు ఆయన సొంత నియోజకవర్గం రామచంద్రపురంలో వైకాపా ఇన్ఛార్జిగా కొనసాగారు. సర్దుబాట్లలో భాగంగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణకు రామచంద్రపురం టికెట్ ఇస్తామని అధినాయకత్వం చెప్పడంతో పార్టీ విధేయుడైన బోస్ సరేనంటూ సీటు త్యాగం చేశారు. ఎన్నికలకు పదిహేను రోజుల ముందు మండపేట వెళ్లి పోటీ చేయమంటే చేశారు. కానీ అక్కడ ఓడిపోయారు. అప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నందున ఆయన్ను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. కానీ ఏడాదిలోపే మంత్రి పదవి నుంచి తప్పించి రాజ్యసభకు పంపారు. రామచంద్రపురం నుంచి గెలిచిన వేణును మంత్రిని కలిశారు. ఇప్పుడు మంత్రి హోదాలో ఆయన తన వర్గాన్ని ఇబ్బంది పెడుతున్నారని బోస్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన వర్గాన్ని కాపాడుకునేందుకు సీఎం దగ్గరికి వెళ్లినా పిల్లి సుభాష్ చంద్రబోస్కు ఎలాంటి ఊరట లభించలేదు. ఈ విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకున్న నేతలను ఇప్పుడు ఆయన తడిగుడ్డతో గొంతు కోసినట్టుగా వారిని రాజకీయంగా సమాధి చేసేందుకు పూనుకోవడంతో వారి అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. జగన్ నిరంకుశ వైఖరికి ఇంకెంతమంది బలి కానున్నారోననే ఆందోళన చెందుతున్నారు.